దేవుని యొక్క వాక్యాన్ని భయభక్తులుగా చదువుకుందాం. అది నిర్గమకాండ గ్రంథము 2వ అధ్యాయము. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి యొడ్డున జమ్ములో దాన్ని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరంగా నిలిచిండెను. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి యొద్దున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకత్తెను పంపి దాన్ని తెప్పించి తెరిచి ఆ పిల్లవానిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదీని పిలుచుకొని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసితినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవ్వడను లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాణ్ణి కప్పిపెట్టెను. మరునాడు అతడు బయటికి నడిచి వెళ్ళుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి. అప్పుడతడు అన్యాయము చేసిన వాణ్ణి చూచి, నీవేళ నీ పొరుగువాణ్ణి కొట్టుచున్నావని అడుగగా అతడు, మా మీద నిన్ను అధికారిగాను తీర్పరిగాను నియమించిన వాడెవడు? నీవు ఆ ఐగుప్తీయుని చంపినట్లు నన్నును చంపవలనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే, నిశ్చయముగా ఈ సంగతి బయలుపడననుకొని భయపడెను. ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను.
మిద్యాను యాజకునికి 7 కుమార్తెలుండిరి. వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మంద కాపరులు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను. వారు తమ తండ్రి అయిన రగూయేలు నొద్దకు వచ్చినప్పుడు అతడు, నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చితిరనెను. అందుకు వారు, ఐగుప్తీయుడొకడు మంద కాపరుల చేతిలో నుండి మమ్మను తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టెననగా, అతడు తన కుమార్తెలతో, అతడెక్కడా, ఆ మనిషిని ఎలా విడిచి వచ్చితిరని భోజనమునకు అతన్ని పిలుచుకొని రండనెను. మోషే ఆ మనిషినితో నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చెను. ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే, నేను అన్యదేశంలో పరదేశినై ఉంటుననుకుని వానికి గెర్షోము అని పేరు పెట్టెను. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలముగను విని వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను. దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఆమేన్.
పాటి యాకోబు కుటుంబము నిర్గమకాండములోని గొప్ప జనాంగమై ఇశ్రాయేలీయులు అని పేరు పొందెను. దేవుడు తన జనమును ఐగుప్తులో 400 ఏండ్లు బానిసలుగాను ఖైదీలుగాను ఉండినట్లు చేసెను. మోషేను పంపి బలవంతముగా తన జనములను ఎర్ర సముద్రపు గుండా నడిపించుకొని వచ్చి సీనాయి కొండ మీద ఆజ్ఞలను బోధించి అరణ్యములో డేరాలతో కొట్టి గుడి కట్టించి వారికి ఆరాధన నేర్పించుచు ప్రత్యక్షమాయెను. ఈ గ్రంథములో పాప ఫలితము నుండి దేవుడు తప్పించువాడని రుజువగుచున్నది. దేవుడు అరణ్యములో ఉంచి వారికి పాఠము నేర్పించెను. బలులు, ఆచారములు మొదలైనవి 40 సంవత్సరములు వారికి నేర్పించి వారిని శుద్ధి చేసి బహుమానము ఏర్పరచెను. సమర్పణ నేర్పించెను. ఇది వారిచే చేయించెను. కానీ వారు చేయలేక మోషే మీద, అహరోను మీద తండ్రి మీద సనిగిరి, నడువలేకపోయిరి. తండ్రిని గణపరచలేదు, ఐగుప్తు స్థితిని మెచ్చుకొనిరి. చిన్న చిన్న పనులు చేయించి చివరకు గుడారము కట్టించెను. అందులోనికి తండ్రి వచ్చి నివాసము చేసెను. నిర్గమకాండము పాప ఫలితములతో ఆరంభమైనది. ఇందులో ముఖ్య ముఖ్య అంశములు రెండు. ఒకటి, దేవుడు దిగివచ్చుట. రెండు, నివాసము చేయుట. ఆదికాండములో ప్రభువు వాగ్దాన చరిత్రయున్నది. నోవాహు ఓడ కట్టినట్లు యేసు ప్రభువు సంగమనే ఓడ కట్టెను. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చినట్లు యేసు ప్రభువు తండ్రి చేత బలిగా ఇయ్యబడెను. మోసే పువ్వులే యేసు శోధన సహించి జయించెను. నిర్గమకాండములో ప్రభువు చరిత్ర మోషే జీవితములో కనబడుచున్నది. ఈ గ్రంథములో మోషేను గురించి ఎక్కువగా వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయుల విమోచకుడు మోషే అయితే యేసు అందరి యొక్క విమోచకుడు. మోషే అన్యురాలను పెళ్లి చేసుకొనెను. కారణము ఏమనగా అన్యులలో నుండి యూదుల నుండి వచ్చు పెండ్లి కుమార్తె సంఘమును క్రీస్తు ప్రభువును రేపు మధ్యాకాశములలో వివాహము చేసుకొనెను. మోషే పని విడుదల చేయుట. అంతేగాక మోషేకు గొప్ప ఉపాధ్యాయుడు అనే బిరుదు కూడా ఉన్నది. ఈయన గొప్ప టీచరు. అన్ని చివాట్లు, అన్ని నిందలు ఈయనకే. అలాగే యేసు ప్రభువునకు మోషేకు రెండు వరములు. మోషే ఐగుప్తు దేశములలో రాజకుమార్తె ద్వారా సమస్త విద్యలు నేర్చుకున్నాడు. అటు తరువాత మోషేతో కొండ మీదను గుడారములోను దేవుడు మాట్లాడెను. చెప్పవలసినవన్నీ తండ్రి చెప్పెను. గనుకనే ఈయన మహా గొప్ప పండితుడు. ఇట్లే మనతోనూ తండ్రి మాట్లాడును. తండ్రి దాచిపెట్టిన వారు ఇతరులకు కనబడరు. మోషే సమాధి దేవదూతలు చేసిరి. నేటి వరకు ఈయన సమాధి కనబడలేదు. మోషేతో ముఖాముఖిగా మాట్లాడిన తండ్రి ఇప్పుడు రాకడ వరకు మనతో మాట్లాడును. ఈ గ్రంథము యొక్క సారాంశము విమోచన. ఆది కాండములలో వెళ్ళగొట్టే దూతలున్నారు. నిర్గమకాండములలో శత్రువులను వెళ్ళగొట్టే దూతలున్నారు. అది రక్తము వల్ల జరిగిన విమోచన.
వలనే సాధ్యపడినది. నీతి. ఇశ్రాయేలీయులు పాప దాస్యము నుండి ఐగుప్తు నుండి ఎప్పటికప్పుడే బయలుదేరినట్లు మనము కూడా పాపము నుండి లోకము నుండి ఎప్పటికప్పుడే బయటకు రావలసి ఉన్నది. ఇశ్రాయేలీయులు సీనాయికి వెళ్ళినట్లు మనము కూడా ఆయన సమాధికి వెళ్ళి ఆరాధించవలెను అనేది నిర్గమకాండ ఉపదేశమై ఉన్నది. అక్షర వివరములు. నిర్గమకాండ అనగా నియమింపబడిన జనాంగము నివసించవలసిన స్థలమునకు వచ్చు వరకు దేవుడు వారి యొద్ద నిలిచియుండుట. గా అనగా దేవుడు చెప్పిన మార్గముండగా ఇశ్రాయేలీయులు ప్రయాణించుట, నిలబడవలసిన మార్గములలో వారు నిలిచియుండుట. మా అనగా దేవుడు తన ప్రజల మధ్య నివసించుట పరిశుద్ధ స్థలమును నియమించుమని చెప్పి మందిరము కట్టించి వారి మధ్య నివసించెను. కా అనగా దేవుడు తన ప్రజలకు కావలసిన వ్యక్తిని నియమించి వారికి కావలసినవన్నీ సఫలము చేయించెను. ఓ అనగా పూర్ణము అనగా దేవుడు తన ప్రజలను పరిపూర్ణముగా విడిపించి పరిపూర్ణ ఆహార ప్రయాణ సదుపాయములు కావించి నడిపించెను. ఆహారము తినుటలోగానే బండ నుండి నీరు గాని సమృద్ధిగా రంపించెను. డా అనగా దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన నిబంధనను బట్టి వారి ఎడల దయ చూపించి ఉన్నాడు. రాజుల రెండవ గ్రంథము 13వ అధ్యాయం 23వ వచనము. దేవుడు వారి యందు జాలిపడి దయచూపి వారి యందు లక్ష్యముంచి వారిని నాశనము చేయక తన సముఖములో నుండి త్రోసివేయలేదు. ము అనగా దేవుడు వారికి ఎన్ని సదుపాయములు చేసినా వారు మూల్గుట మానలేదు. మురుస్తూ ఉండవలసిన వారు మూలుగుతూ ఉన్నవారు అనగా సనుగుతూ గొనుగుతూ ఉన్నారు గనుక సనుగుల పుస్తకము గొనుగుల పుస్తకమని దీనికి పేరు. క్రీస్తు చరిత్ర. పాపదాస్యములో నుండి మనలను రక్షించుటకై యేసు ప్రభువు విమోచకుడుగా వచ్చి కొండ మీద కూర్చొని ప్రసంగించి తానే గొప్ప దేవాలయమై ఉండెను. ఈ దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టుదునని చెప్పెను. ఆమేన్.